డిఆర్ న్యూస్ కు స్వాగతం. అనపర్తిలో జనసేన ఆవిర్భావ సభ పోస్టర్ని ఆవిష్కరించారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి రిపోర్టర్ ఏం దుర్గారావు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో జనసేన పార్టీ పన్నెండో ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ శ్రేణుల సమావేశం జరిగింది. అనపర్తి ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన సమావేశంలో గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు వై శ్రీనివాసరావు మాట్లాడుతూ నియోజకవర్గం నుండి ఇరవై ఐదు వేల మంది కార్యకర్తలు తరలి వెళ్లేలా కృషి చేయాలన్నారు. పవన్ కళ్యాణ్ పై జగన్ చేసిన వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వై శ్రీనివాసరావు, జనసేన రాష్ట్ర నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరావు, జనసేన పార్టీ అనపర్తి ఇన్ఛార్జ్.
పిఠాపురం అలాగే అనపర్తి మన మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, నాయకులకి ఏర్పాటు చేసుకున్నామండి పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం కోసం. తగ్గి కూటమి ఏర్పాటు చేసి మోడీ గారితో మాట్లాడి మూడు పార్టీలని కూడా కలిపి ఎన్డీఏ కూటమి కింద ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళాలని చెప్పి ఏం మాట్లాడాలన్నా పవన్ కళ్యాణ్ గారు తీసుకువెళ్ళాలి ఢిల్లీ ప్రభుత్వం వరకు, మోడీ గారి వరకు. ఇంకేం కావాలండి మనకి? ఇంకేం సాధించాము అంటే ఇంకేం చెప్పాలి? ఎదురుగుండా కనిపిస్తుంది అంతా కూడా.
ఆయనకి పదవులతో కానీ ఆ పేర్లతో కానీ అసలుగా అది లెక్కే కాదు. అది అది ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అని డిబేట్ చేయవలసిన అవసరమే లేదు. ఆయన లక్ష్యం వేరు. ఒక రాజకీయ పార్టీని ఈ రాష్ట్రంలో పెట్టి వ్యవస్థల్ని సరిదిద్దాలి, సరికొత్త రాజకీయ నాంది పలకాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు. కానీ ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక పదవి ఆరో అవరోహించాలనే ఉద్దేశంతో వచ్చిన పార్టీ కాదు ఇది. ఆ మాట ఒక మూడు నెలల క్రితం గొల్లప్రోలు సభలో చెప్పాడు ఆయన. ఒక ఎమ్మెల్యే కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఏమీ నాకు లెక్క కావాలి అంటే ఒక కార్యకర్తగా మీరు ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకోవడంలో తప్పు లేదు. కాకపోతే మనం ఒక సంకీర్ణ ప్రభుత్వంలో ఉన్నాం, పెద్దల నిర్ణయం ప్రకారం వారి వారి పొజిషన్లో ఉన్నారు. దాని గురించి పదే పదే మనం మాట్లాడటం కరెక్ట్ కాదు. మన నాయకుడు ఏ నిర్ణయం చేసినా మనకి శిరోధార్యం, దానికి కట్టుబడి ఉండాలి. అదేవిధంగా సంకీర్ణంలో ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
మన పరిస్థితులను బట్టి మనకు వస్తాయి. ఓపికగా ఉండండి, మీకు అండగా నిలబడే బాధ్యత మాది. మీ మీ పొజిషన్ బట్టి తగిన సమయంలో మీ అందరికీ గుర్తింపు ఉంటుంది. మిమ్మల్ని ఏ ఏ పొజిషన్లో కూర్చోబెట్టాలో తప్పకుండా ఆ పొజిషన్లో మీరు ఉంటారు. రాబోయే స్థానిక సంస్థల్లో కూడా మనం బలంగా నిలబడతాం. బలమైన ప్రతి స్థానంలో కూడా పోటీ చేస్తాం. కొన్ని ఇబ్బందులు ఉంటాయి డెఫినెట్గా. అధ్యక్షుల వారు మన రోజున శాసనసభలో చెప్పారు, కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో మనలో మనకు అనేక ఇబ్బందులు ఉంటాయి, మేము కింద మీద పడతాం. ఈ బంధాన్ని రాబోయే పదిహేను సంవత్సరాలు కూడా కొనసాగిస్తామని చెప్పారు. ఒక నిజమైన జన సైనికుడిగా మన అధ్యక్షుడు చెప్పిన మాటను తూచా తప్పకుండా చేయవలసిన బాధ్యత మనది. ఎన్ని ఇబ్బందులున్నా పర్వాలేదు, ఈ సంధికి ఈ సయోధ్యకి విభిన్నంగా విఘాతంగా మన ప్రవర్తన ఉండకూడదు. అవమానాలు వస్తే భరిద్దాం. మేము ఇక్కడ ఉన్నామంటే అవమానాలు భరించకుండా ఇక్కడ నిలబడి ఉన్నాం. ఎన్నో ఫేస్ చేసాం, ఇక్కడ నిలబడి ఉన్నాం. ఓపిక పట్టండి, అందరికీ సమయం వస్తుంది. మిమ్మల్ని అందరినీ అకామిడేట్ చేస్తాం. మమ్మల్ని నమ్మండి. మిమ్మల్ని తప్పించి ఎవరిని ఆదరించాం. ఎవరైతే ముందు నుంచి జనసేన పార్టీ జెండా పట్టుకు మోసారో వారందరికీ అండగా నిలబడతాం. మిమ్మల్ని అందరినీ గుర్తిస్తాం.
ఆవిర్భావం ఒక చరిత్ర. ఎందుకు ఈ మాట అంటున్నామంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రానికి అత్యధిక ఆదాయ వనరులు ఉన్నటువంటి హైదరాబాద్ రాష్ట్రం ఉంటే, సీమ ఆంధ్రప్రదేశ్కి ఆదాయ వనరులు లేకుండా, ఒక రాజధాని లేకుండా పరిస్థితి అగమ్య గోచరంలో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో ప్రజల కష్టాల్ని ఈ ఆంధ్రప్రదేశ్ యువతకి నేనున్నానని చెప్పి జనసేన పార్టీ స్థాపించడానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఆయన యొక్క గుండె ధైర్యం అదే కుటుంబంలో పెద్దనే చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో మెర్జి చేసిన తర్వాత మరే అదే కుటుంబం నుంచి మరొక వ్యక్తి వచ్చి పార్టీ పెట్టాలంటే అతనికి ఎంత గుండె ధైర్యం, ఎంత పట్టుదల ఉండాలో ఒక్కసారి మనందరం కూడా గమనించాల్సిన విషయం. రెండు వేల పద్నాలుగులో అన్కండిషనల్ గా ఏ స్వార్థం లేకుండా అప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీని కానీ తెలుగుదేశం పార్టీని కానీ అధికారంలో తీసుకురావడం కోసం బేషరతుగా మద్దతిచ్చి రాష్ట్రమంతా కూడా సుడిగాలి పర్యటనలు చేసి ఆ రోజున ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఎక్కడ ఏ భాగస్వామ్యం తీసుకోకుండా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే నిక్కచ్చిగా ఖండించినటువంటి వ్యక్తి కూడా మన పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నామంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకొని ప్రజలు ఎక్కడ నిరసన తెలియజేసినా, ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నిరసన తెలియజేసినా వారిపై కేసులు పెట్టడం, భయభ్రాంతులు గురి చేయటం, నిరసన తెలియజేసే అవకాశం కూడా ఇవ్వలేని ఆ స్థితిలో నలభై సంవత్సరాల పాటు సుదీర్ఘమైన చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీని కానీ రాష్ట్రంలో గొప్ప విజనరీగా పేరుగాంచి పరిపాలనా దక్షత ఉన్నటువంటి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని రాజమహేంద్రవరంలో సెంట్రల్ జైల్లో పెట్టడంలో కానీ, కాకలు తిరిగినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా బయటకు రావడానికి భయపడేటువంటి ఆ పరిస్థితుల్లో ఒకే ఒక్కడిగా పవన్ కళ్యాణ్ గారు ప్రజా వ్యతిరేక నిర్ణయాలపై ఎంతో ధైర్యంగా రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయడం, ఆయన తరపున ఆయన చూపించిన అడుగుజాడల్లో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కానీ, రాష్ట్ర మొత్తం జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ ఆ రోజున జెండా పట్టుకు బయటకు వచ్చింది ఒక్క జనసేన పార్టీ కార్యకర్తలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాం, అసలు నీ స్థాయి ఏంటని. నువ్వు పదహారు నెలలు చర్లపల్లి జైల్లో ఉన్నటువంటి ఒక రిమాండ్ ఖైదీవి. పక్క దేశానికి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ ఇస్తే గానీ వెళ్ళాలనేటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఒక ముద్దాయి నువ్వు. నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత కానీ హక్కు కానీ నీకు లేవని చెప్పి ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తూ, భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన పార్టీ కార్యకర్తల గురించి కానీ అవహేళనగా మాట్లాడితే తగిన రీతిలో బుద్ధి చెప్తామని చెప్పి ఈ సభా వేదిక ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
హలో అనపర్తి, చలో పిఠాపురం. హలో అనపర్తి పోస్టర్ అనపర్తి నాలుగు నాలుగు మండలాల ప్రెసిడెంట్లు.
కొంచెం
జయప్రదం చేయండి ఆవిర్భావ సభను.
Hello Anaparthi, hello Anaparthi, hello Anaparthi, hello Anaparthi, hello Anaparthi, hello Anaparthi.
చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం.
ఇక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ కూడా ఒక సందేశం ఇస్తున్నాం. Hello Andhra Pradesh, hello Andhra Pradesh, hello Andhra Pradesh, hello Andhra Pradesh. Hello Anaparthi, hello Anaparthi, hello Anaparthi, hello Anaparthi.
Hello A P, hello A P, hello A P. A P అంతా రావాల్సిందండి ఆ రోజు. ఏపీ అంతా కేర్ ఆఫ్ పిఠాపురం ఆ రోజు. అంటే మీ పిఠాపురంలో నాకు ఎవరో చెప్పారు, ఓన్ ఫ్రిడ్జ్.
పదేళ్ల పోరాటం తర్వాత మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆవిర్భావ సభ జరుగుతుంది. ఇది ఆవిర్భావ సభ, విజయోత్సవ సభ. అదేవిధంగా రెండుసార్లు చోట్ల ఓడిపోయి పిఠాపురానికి వచ్చిన తర్వాత ఆ ప్రజలు చూపించిన ఆదరణ, అభిమానం, వారిచ్చిన మెజారిటీ, వా అదే కాకుండా పిఠాపురంలో మన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిని గెలిపించి ఈ వారితో పాటు రాష్ట్రాన్ని ఈవేళ కేంద్రంలో ప్రభుత్వం కూడా ఏర్పడడానికి సహాయపడినటువంటి పిఠాపురం వాసులందరికీ కూడా కృతజ్ఞతాపూర్వకంగానే ఈ సభ ఈ ఈ ఆవిర్భావ సభ పిఠాపురంలో జరుగుతుందని మేము అంతా భావిస్తున్నాం. ఇటువంటి విజయోత్సవ టైంలో జరుగుతున్న ఈ ఆవిర్భావ సభకి అనపర్తి నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున పాల్గొనాలని ఇప్పటివరకు మాట్లాడిన వారంతా కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అదే కాకుండా ఇంత విజయాన్ని ఇచ్చిన పిఠాపురాన్ని చూడాలన్న ఉద్దేశంతో ఈవేళ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఏకకంఠంతో ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారు ఆ రోజు కోసం. ఈవేళ అంచనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. గతంలో మీ నిర్వహించిన సభల్లో మచిలీపట్నం ఒక చరిత్రలో ఒక ప్రత్యేక సభగా మిగిలిపోతుంది. దానికి మించి ఈవేళ జనం వస్తారని మేము అనుకుంటున్నాం. వచ్చిన వారిని అందరినీ సాగరంగా ఆహ్వానం పలికి వారందరికీ కూడా సదుపాయాలు ఎట్లా కలిగించాలనే ఉద్దేశంతో నిన్నటి రోజు నుంచే మా పిఎస్సి చైర్మన్, రాష్ట్ర పౌరసరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు, ఎమ్మెల్సీ రాజకీయ కార్యదర్శి అయినటువంటి ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు, అనేక మంది శాసనసభ్యులు, వివిధ సీనియర్ లీడర్స్ అందరూ కూడా కా కాకినాడలో సమావేశమై నిన్నటి నుంచి వారంతా కూడా కాకినాడలో ఉన్నారు. ఈ సమావేశానికి కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కల్పించవలసిన వివిధ సౌకర్యాల మీద ఇవంతా మార్నింగ్ నుంచి కూడా సమీక్ష జరుగుతుంది. ఈ నాలుగు రోజులు కూడా వారంతా కూడా కాకినాడలోనే బస చేసి ఈ ఏర్పాట్లు చూస్తారు. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చింది ఈ సభ నభూతో నభవిష్యత్తుగా జరగబోతుంది. ఈ సభలో పెద్ద ఎత్తున పాల్గొనాలని అనపర్తి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా అనపర్తి ప్రజానీకాన్ని అందరూ కూడా మనఃపూర్వకంగా ఈ సభకు ఆహ్వానిస్తున్నాను.
జనసేన పార్టీ ఆవిర్భవించి పదకొండు వసంతాలు పూర్తి చేసుకుని పన్నెండో వసంతంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మార్చి పద్నాలుగో తారీఖు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరగబోయే పార్టీ ఆవిర్భావ సభ మరియు విజయోత్సవ సభనికి అఖండ దీంతో జనంతో విజయవంతం చేయాలన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో సన్నాహక సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అనపర్తి నియోజకవర్గం కానీ రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ అత్యధికమైనటువంటి పార్టీ శ్రేణులు కార్యకర్తలు తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వీటిలో భాగంగా ఇక్కడ నుంచి బయలుదేరేటువంటి జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలందరికీ కూడా అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ ఈ మహిళలకు ప్రత్యేకించి గ్యాలరీలు ఏర్పాటు చేయడం కానీ, మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, అక్కడ దగ్గరలో అంబులెన్స్లు ఏర్పాటు చేయడం, ఇలాగా సభకు కావాల్సినటువంటి అన్ని రకాల వసతులు సమకూర్చే విధంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ సభను విజయవంతం చేయమని మేము కోరుతా ఉన్నాం. అయితే గత వార వారం రోజుల క్రితం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడినటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో వాటిని మేము ఈ సభా వేదిక నుంచి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు ఒక కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని చెప్పి మాట్లాడాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయి వ్యక్తి, అతనికి ఉన్నటువంటి అర్హతలు ఏంటంటే పదహారు నెలలు చర్లపల్లి జైల్లో ఉండి రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వ్యక్తి అతను. ఇవాళ పక్క దేశానికి వెళ్ళాలంటే కూడా కోర్టు అనుమతి తీసుకుంటే గానీ వెళ్ళలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తి అతను. అతని సొంత కుటుంబ సభ్యులైనటువంటి చెల్లి గాని అతని తల్లి గాని అతను చేదరించుకున్నటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత ఏమాత్రం లేదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఈ దేశ అత్యున్నతమైనటువంటి పదవులు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు దేశ పార్లమెంటు భవనంలో పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన మాటల్ని ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి జగన్మోహన్ రెడ్డి మేము తెలియపరుస్తా ఉన్నాం. ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన పార్టీ కార్యకర్తల మీద కానీ అనవసరంగా మాట్లాడితే తగిన రీతిలో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్తా అని చెప్పి సందర్భంగా మేము తెలియజేసుకుంటాం.